సజీవుడైన దేవుని ప్రశస్త నామాన మరలా ఒక్కరోజు దేవుడు మనకు ప్రసాదించినందుకు ఆయన పవిత్రమైన పాదాలకు మనం వందనాలు చెల్లించాలి. జీవమములు యెహోవా వశం అన్నట్టు ఆయన వశంలో ఉన్న జీవమును మనకు మరలా ప్రసాదించాడు. జీవాధిపతి మనల్ని హెచ్చరించుటకు, గద్దించుటకు, బుద్ధి చెప్పుటకు, మన జీవితంలో నిత్య జీవాన్ని సాధించుటకు అధికారం కలిగిన దేవుడు. ఈ రోజున తిరిగి దేవుని సందేశం వినటానికి ఆ కృప కలిగిన దేవుడు మనకు సహాయం చేయని. ప్రపంచమందంతటా అనేక మంది దేవుని పరిచర్య చేసను మనం చూస్తూ ఉన్నాం. చాలామంది దైవ సేవకులు దేవుని చేతుల్లో గొప్పగా వాడబడుతున్న వారు మనకు కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది దైవ సేవకులంటే అభిమానులైన విశ్వాసులు వారి కొరకేమైనా చేయటానికి సిద్ధంగా ఉంటారు. వారు జరిపే కూడికలకు లక్షలాది మంది ప్రజలు హాజరవుతూ ఉంటారు. వారు ఇచ్చే వర్తమానాలు విని సంతోషిస్తూ ఉంటారు. వారు చేసే కార్యాలను చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈ విధంగా దేవుని యొక్క సేవకులు లోకంలో మనకు కనిపిస్తూ ఉంటారు. కొంతమంది నిశ్శబ్దపు సేవ, వారు చేసినటువంటి పరిచర్య చాలా ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటారు. ఎవరికి ఏమీ ఇబ్బంది లేకుండా నశించిపోతున్న ఆత్మలను ప్రభు దగ్గరికి నడిపిస్తూ ఉంటారు. ఈ రీతిగా కొంతమంది ఏదో లాభాన్ని అపేక్షించి పనిచేస్తున్న వ్యక్తులు కూడా కనిపిస్తూ ఉంటారు. రకరకాలుగా దేవుని పరిచర్య చేస్తున్న దైవ సేవకులను మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతి సేవ చేస్తున్నటువంటి దైవ సేవకులు నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రజలను దేవుని వద్దకు నడిపించటానికి సిద్ధపడాలి. ఈ రోజుల్లో దైవ సేవకులు అనేటటువంటి వారు సర్వోన్నతుడైన దేవుని యొక్క పరిచర్య చేస్తున్న బిడ్డలు గనుక తామేదైనా ఆశిస్తే దేవుని వద్దనే ఆశించాలి. ప్రజల వద్ద మనం ఆశించకూడదు. ప్రభు శిష్యులను పంపేటప్పుడు మీరు ఉచితంగా పొందితిరి, ఉచితముగా మీరు ఇవ్వండి అని చెప్పాడు. ఆ కృప కలిగిన దేవుడు క్రొత్త నిబంధనలో మాత్రమే కాకుండా పాత నిబంధనలో కూడా అనేక మంది ప్రవక్తలు కానీ యాజకులు కానీ ఎవరి వైపు చేయి చాపి ఈ పరిచర్య మేము చేస్తున్నా, మాకు సహాయము చేయమని అడిగిన వారు మనకు కనిపించలేదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయంలో ఆ సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలీయులందరితో కూడా ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, రాజు మీ కార్యములను ఇక మీదట జరిగిస్తాడు, నేను తల నెరిసిన ముసలివాడను, నా కుమారులు కూడా మీ మధ్యన ఉన్నారు. బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచూ వచ్చి తిని. అయితే నేను ఎవని ఎద్దునైనా తీసుకుంటున్నా, ఎవని గార్ధబమునైనా పట్టుకుంటున్నా, ఎవనికైనా అన్యాయము చేస్తున్నా, ఎవనినైనాను బాధ పెట్టి తినా, న్యాయము నాకు అగపడకుండా ఎవని ఎద్దునైనా లంచము పుచ్చుకుంటున్నా, అలాగు చేసిన ఎడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకించిన వాని ఎదుట మీరు నా మీద సాక్ష్యం పలికితే నేను తిరిగి వానికి మరలా తీసుకున్న దాన్ని ఇత్తును అని అంటూ ఉన్నాడు. సమూయేలు ప్రవక్త సామాన్యుడేమీ కాదు. బాల్యమున హన్నా, ఎల్కానా అనున్నటువంటి వారు దేవుని మందిరంలో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అతన్ని బాల్యంలోనే దేవుడు పిలిచి ఆయనకు పని ప్రత్యేకించాడు. సమూయేలు ప్రవక్త వాస్తవంగా దైవ దర్శనము కలిగిన వాడు. ఇశ్రాయేలు ప్రజలకు ప్రవక్తగాను న్యాయాధిపతిగాను 40 సంవత్సరముల నుండి పనిచేశాడు. చిన్నప్పటి నుండి వృద్ధాప్యం వరకు ఎవ్వరి యొద్ద తాను చేయి చాపినట్టుగా లేదు నే అంటున్నాడు. నా మీద ఎవడైనా సాక్ష్యం చెప్పగలడా అంటే నేను ఎవరి వద్ద ఆశించలేదు. ఈ 40 సంవత్సరాలు ప్రవక్తగాను న్యాయాధిపతిగా మీ ఎదుట నేను పనిచేశాను. నా దేవుడైన యెహోవా నన్ను పోషించాడు. ఇశ్రాయేలీయులు 12 గోత్రాలు, 12 గోత్రాలలో లక్షలాది మంది ప్రజల మధ్యన ఈ గొప్ప మాట ఆయన చెప్తూ ఉన్నాడు. దైవజనులారా, మన ముందు కూర్చున్నటువంటి ప్రజల ఎదుట నేను ప్రభు పరిచర్య చేస్తున్నాను, నేను యాజకుడిగా పనిచేస్తున్నాను, ఓ ప్రవక్తగా పనిచేస్తూ ఉన్నాను. మనము చాలామంది ఈ పేర్లు పెట్టుకుంటాం. ఏమనో తెలుసా? రెవరెండ్ అని, డాక్టర్ అని, అపోస్తలుడని. ఆ స్థానంలో నిలబడ్డటువంటి నీవు, ఆ పేరు పెట్టుకున్న నీవు ప్రజల ఎదుట ఈ మాట చెప్పగలవా? నేను ఎవరి ఎదుటనైనా చేయి చాపి మిమ్మల్ని అడిగానా?
నా నోటితో ఎప్పుడైనా మీ ఎదుట డబ్బును గూర్చి మాట్లాడానా? మీ ధనమును నేను ఆశించానా అని మీరు నా గూర్చి చెప్పగలరా అని ధైర్యముగా ఈ రోజుల్లో చెప్పగల దైవ సేవకుడు ఎవరండి? దైవజనులారా, దయచేసి గమనించవలసిన విషయం, దేవుని సేవ చేస్తూ మన ముందు కూర్చున్నటువంటి ప్రజల ఎదుట సమూయేలు కలిగిన సాక్ష్యం మనం కలిగి ఉండాలి. మనం నమ్ముకున్న దేవుడు చాలా గొప్పవాడు. నీలో ఏదో గొప్ప మంచి విషయమును దేవుడు చూసి, ఓ మంచి కార్యాన్ని నీలో ప్రభుల వారు చూసి ఆయన శ్రేష్టమైన పరిచర్య నీ చేతికి అప్పగించాడు. దాన్ని మనం అడ్డుగా పెట్టుకొని మనము దాన్ని సొమ్ముగా మార్చుకోవటానికి, ఆస్తిపాస్తులుగా మార్చుకోవటానికి ప్రయత్నాలు చేయకూడదు. దయచేసి గమనించవలసిన విషయం, బాప్తిస్మమిచ్చు యోహాను తాను ఎన్ని రోజులు దేవుని పరిచర్య చేశాడో మనం ఎరుగము, కానీ ఒక్కరోజు కూడా ధనమును గుర్చి మాట్లాడలేదు. యేసు ప్రభుల వారు 3.5 సంవత్సరం పరలోక రాజ్యాన్ని గుర్చి బోధించాడు, కానీ ఒక్కరోజు కూడా డబ్బును గుర్చి మాట్లాడలేదు. ఆయన శిష్యులు అపోస్తలులు కూడా ఎన్ని రోజులు ఎక్కడెక్కడ సువార్త ప్రకటించారు, కానీ ఒక్కరోజు కూడా ధనమును గుర్చి మాట్లాడలేదు. వారు ప్రాణత్యాగం చేశారు, ప్రభు కొరకు హతసాక్షులయ్యారు. చరిత్రలో దేవుని మనుషులని వారు నిలబడ్డారు. ఈ రోజున అదే పరిచర్య చేస్తున్నటువంటి మనం మన నోరు తెరిస్తే డబ్బు డబ్బు అని మాట్లాడుతూ ఉన్నాం. దయచేసి గమనించవలసిన విషయం, దేవుని సన్నిధానంలో మీ కొరకు మనవి చేస్తూ మీకు విన్నపం చేసుకుంటున్న సమాచారం, ధనమును గూర్చి మాట్లాడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవునికి దాసుడు కాదు, దేవుని పరిచర్యకు యోగ్యుడు కాదు. దేవుడు వారిని నిజంగానే వాడుకొనటం లేదు. వారు చేసే పరిచర్య దేవునికి అంగీకారమైనది కానే కాదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రవక్త సమూయేలు 40 సంవత్సరాలు తాను చేసిన పరిచర్యలో ఎక్కడ కూడా ఎవరిని కూడా ఎద్దును కానీ, గాడిదను కానీ, డబ్బును కానీ, పొలమును కానీ అడిగినట్లు లేనే లేదు. వారిని ఎవరు దేవుని పరిచర్య కొరకారో ఆయన వైపు చూస్తూ వారి పోషణను వారు గడుపుకుంటూ వచ్చారు. అందుకే ప్రజ ఎదుట నిలబడి అంటున్నాడు, ఎవరి ఎద్దున గాడిదనైనా కొన్నానా? ఈ గొప్ప సాక్ష్యము దైవ సేవకులమైన మనకుందా? దయచేసి గమనించాలి. మనకు పేర్లు ఉన్నాయి, ప్రతిష్టలు ఉన్నాయి. ఓ జనం మన ఎదుట నిలబడి గొప్ప గొప్పగా మనల్ని పొగుడుతూ ఉన్నారు. పొగడ్తలు మనకు కావాల్సింది ఈరోజు గౌరవాలు, అగ్రపీఠములు, లేకపోతే అధికారాలు, వీటిలేకి మనం వెళ్ళిపోయాం. నశించిపోతున్న ఆత్మల పట్ల మనకు భారం కలగడం లేదు. నశించిపోయేటటువంటి ప్రజల విషయమై సమూయేలు ప్రవక్త చాలా గొప్ప కార్యాలు చేసినట్టు పరిశుద్ధ గ్రంథమైన బైబిలు స్పష్టంగా సెలవిస్తుంది. దైవ జనాంగమా, ఆలోచించవలసిన విషయం. సమూయేలు ప్రవక్త అంటున్నాడు, ఇజ్రాయేలీలందరినీ మిస్పాకు పిలిపించుడి, నేను మీ పక్షమున యెహోవాకు ప్రార్థన చేతునని చెప్పగా మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇజ్రాయేలులకు న్యాయము తీర్చుచు వచ్చెను. 7వ అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం 5-6 వచనాలు. ప్రవక్త ప్రజలను పిలిపించి ప్రార్థన చేద్దామన్నాడు. ప్రార్థన చేయించాడు. అంతేకాదు, వారు యెహోవా సన్నిధిని ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొన్నారని వాక్యం సెలవిస్తాది. దైవజనుడా, నీవు నిలబడి మాట్లాడినప్పుడు ప్రజలు నీ ఎదుట పాపాన్ని, దేవుని ఎదుట పాపాన్ని ఒప్పుకొను రీతిగా ఒక దైవసేవకుడు పనిచేయాలి. వారు చేసే పాపాల విషయమై ఉపవాసాలుండి మొరపెట్టి ప్రభు ఎదుట పశ్చాత్తాపపడి పరిశుద్ధులుగా మార్చబడే పరిచర్య నీవు చేయాలి. కానీ డబ్బును గురించి మాట్లాడి ప్రజల ఎదుట చేతులు చాపే పరిస్థితి చేయకూడదు. ఎవరు దైవ సేవకుడు అంటే దేవుని యొక్క ప్రతినిధి, దేవునికి ప్రతిగా ప్రజల ఎదుట నిలబడి దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క ఉపదేశాలను, దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులను ప్రజలకు బోధించేటటువంటి వాడు. అటువంటి దేవునికి ప్రతిగా నిలబడిన దైవ సేవకుడు సామాన్యమైన ప్రజల ఎదుట చేయి చాపి అడగడం, నోరు తెరిచి డబ్బు అడగడం ఎంత సిగ్గుకరం. దేవుడు నిజంగా ఎంత దుఃఖపడుతూ ఉంటాడు. దయచేసి పౌరుషము తెచ్చుకో, దయచేసి మార్పు చెందటానికి ప్రయత్నం చేయి. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. దానర్థం దేవుని రాకడకు సమీపిస్తూ ఉన్న ఆయన ఆగమనపు దినపున ప్రజల ఎదుట నిలబడి అడుక్కోవడం, ఆస్తులు సంపాదించుకోవడం, ఉపయోగం లేని కార్యాలు, ఉపయోగం లేని పనులు చేసుకుంటూ ఉండడం. నిన్ను నమ్మి దేవుడు కొన్ని లక్షల మందిని నీ ముందు పెడితే వారిని దేవునికి పెళ్లి భార్యగా చేయవలసిన కార్యాన్ని విడిచిపెట్టి మరొక కార్యంలోనికి వెళ్ళిపోయావు. దయచేసి గమనించవలసిన విషయం, సమూయేలు ప్రవక్త అంటున్నాడు. మొదటి సమూయేలు 7వ అధ్యాయంలో ఆయన 8వ వచనంలో అంటున్నాడు, మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించున్నట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయటం మానవద్దని సమూయేలు యొద్ద మనవి చేసిరి. సమూయేలు పాలు విడవని ఒక గొర్రెపిల్ల తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇజ్రాయేలీయుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను అని వాక్యం సెలవిస్తుంది. దైవ జనాంగమా, ఇజ్రాయేలీలు అంటున్నారు, ఫిలిష్తీయుల చేతిలో నుండి మేము రక్షించబడినట్లు యెహోవాకు ప్రార్థన చేయమంటే పాలు విడవని ఒక గొర్రె పిల్లను తీసుకొచ్చి సమూయేలు దేవునికి సర్వాంగ హోమంగా అర్పించి దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించాడని వాక్యం సెలవిస్తుంది. దయచేసి వినాలి. ఎంతోమంది ప్రజలు ఇజ్రాయేలీలు ఫిలిష్తీయుల చేతిలో బంధితులైనట్టుగా, ఇబ్బంది పడుతున్నట్టుగా, భయపడుతున్నట్టుగా నీ ముందు కూర్చున్న ప్రజలు ఎందరి చేతనో బంధించబడ్డారు. సాతానుడి చేత బంధించబడ్డాడు, దురాత్మల చేత బంధించబడ్డారు, రోగాల చేత బంధించబడ్డారు, అవమానాల చేత, నింద చేత, ఆర్థిక ఇబ్బందుల చేత బంధించబడ్డారు. వారిని విడిపించుటకు సర్వశక్తిమంతుడైన దేవుని దగ్గర కన్యలతో మొరపెట్టే దైవ సేవకుడిగా ఉండి వారు విడుదల పొందేటట్టుగా పనిచేయవలసిన మనము ఆ పీడింపబడుతున్న ప్రజలను మన ముందు కూర్చోబెట్టి వారి దగ్గర ఇంకా పీడించి ధనాన్ని సంపాదించుకునే వ్యక్తులుగా మనం ఉండకూడదండి. దైవజనులారా, మారాలి మనం. దైవజనులారా, దేవుని ప్రతినిధిగా నిజాయితీగా దేవుని పరిచర్య చేయాలని ప్రభువు నామాన మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. రెండు చేతులెత్తి మీకు నమస్కరిస్తూ మన పరిస్థితిని మార్చుకుందామని, మన పద్ధతిని మార్చుకుందామని దయచేసి మనవి చేసుకుంటూ ఉన్నాను. లేండి, నీ ముందు కూర్చున్న ప్రజలను చూడండి. రానయ్యున్న క్రీస్తు పెళ్లి కుమారుడుగా వస్తున్నాడు. ఆయన కొరకు కూడా పెళ్లి కుమార్తెలుగా చేసే ఓ గొప్ప పరిచర్య కానీ ఇది మాటకు దేవుడు కృప దయచేయని, ఆ అభిషేకం నీకు దయచేయని, నిన్ను పిలిచిన వాణ్ణి ఓ ప్రజల ఎదుట సాతానుడి ఎదుట సిగ్గుపరిచే వ్యక్తిగా కాదు, సాతానుని ఎదుట ఓ ప్రజల ఎదుట ఆ గొప్ప దేవుని మహిమపరిచే వ్యక్తిగా మీరు నిలబడాలని, ఈ రోజు నుండి ఆ శ్రేష్టమైన పరిచర్య మీరు ప్రారంభించాలని ప్రత్యేకంగా మీ మనవి చేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు ఆ అభిషేకాన్ని మీకు దయచేయని, ఆ కృప మీకు దయచేయని, దేవుడు మిమ్మల్ని మీ పరిచర్యని 1000 అంతలుగా 10,000 అంతలుగా ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.